అందుకోసమే ఈ మధ్య చూశాను నేను, కొన్నాళ్ళు పాస్టర్గా చేసినటువంటి ఒక వ్యక్తి బైబిల్ వదిలేసి మా నిజంగా మా దేవుడు మమ్మల్ని ఉద్ధరించిన వాడు, మమ్మల్ని మమ్మల్ని ఈ రోజు ఈ స్థాయిలో నిలబెట్టినటువంటి వాడు ఎవరో తెలుసా? మా అంబేద్కర్ అని బైబిల్ వదిలేసి వెళ్ళిపోయాడు. ఒకప్పుడు మనుధర్మశాస్త్రము వల్ల బాధపడ్డోళ్ళు, అణచబడ్డోళ్ళు, అంటరాని వాళ్ళుగా ఉన్న వాళ్ళు, ఇబ్బందుల పాలైనటువంటి వాళ్ళు ఈరోజు అంబేద్కర్ గారిని ఏమంటున్నారు తెలుసా? మా దేవుడు ఎవరు? మా దేవుడు అని మాట్లాడుతున్నారు.
లలలలలలలా, నన్ను ప్రేమించి నన్నాదరించి నీ సన్నిధిలో నన్ను నిలిపితివి, నీ దీవెనా నాకు చాలయ్యా. Thank you. నేను ఎందుకు పాడాను అంటే నేను ఎందుకు పాడాను అంటే please please wait please wait. నేను ఏదో జస్ట్ బైరి నరేష్ గారు ఏదో పాస్టర్ని ప్రచారం చేస్తున్నాడు, ఇది నిజమా కాదా ప్రూవ్ కోసం పాడా. సో నేను త్రీ ఆల్బమ్స్ చేశాను త్రీ ఆల్బమ్స్ చేశాను అప్పుడు సిడీస్ కదా. సో ఇది నా చరిత్ర. అసలు నెవర్ అండి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నేను ఎక్కడ పాడినా నన్నే పాడమనేవాళ్ళు సువార్త సభల్లో, నేను ఎక్కడ స్పీచ్ ఇచ్చినా నన్నే ఇవ్వమనేవాళ్ళు. ఇది ట్రూ అండి. అలాంటి నేను ఈరోజు సత్యాన్ని తెలుసుకొని చెప్పడానికి అది పాడానండి. That's all. So Bible బోధించమంటే ఇంకెంతైనా బోధించగలను, నైట్ అంతా బోధించగలను. సరే, ఇప్పుడు సబ్జెక్ట్కి వద్దాం. వస్తున్నాను, అక్కడికే అక్కడికే వస్తున్నా. ఇది క్రీస్తు పూర్వం, ఇప్పుడు క్రీస్తు శకం, ఇప్పుడు క్రీస్తు శకం. బాహుబలి వన్ అది, ఇది బాహుబలి టూ. ఇక్కడికి వచ్చేసా. రైట్. ఏం తెలుసుకోకపోతే ఆయన నమ్ముకోవాలి, ఆయన నమ్ముకుంటే పరలోకం అని పక్కన వాళ్ళకి ట్రైన్లో కూర్చున్న, బస్సులో కూర్చున్న ప్రతి ఒక్కరు చెప్తారు కదా. అదేంటో మీకు తెలుసు. మరి హైందవ గురించి అంత వ్యాపి బోధిస్తున్నారు, ఇస్లాం గురించి బోధిస్తున్నారు, మరి మన వాళ్ళు ఎలా బోధిస్తున్నారు, ఎక్కడ బోధిస్తున్నారు? ఇది సత్యం కదా, ఇది సత్యం కదా. ఆ సత్యం గురించి వాళ్ళు అంత బోధిస్తున్నప్పుడు సత్యం గురించి ఎంత బోధించాలి చెప్పండి? మరి గొప్ప గొప్ప వాళ్ళతో కూర్చుని నేను, వేదిక పంచుకునే నేను, నాకు నేను ఒక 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 కారు తయారు చేసుకుని కారుకు స్టిక్కర్లు అంటించి.
ఆ తర్వాత దాదాపుగా మూడు సంవత్సరాల కాలంలో ఒక కార్యక్రమం జరిగింది. ఏం జరిగిందో తెలుసా? భారతదేశానికి ఒక రాజ్యాంగం కావాలి అని ఒక రాజ్యాంగాన్ని నిర్మించటానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పదిహేడు రోజులు పట్టింది టైం. ఆ టైం పీరియడ్లో అంటే దాదాపుగా మూడు సంవత్సరాల టైం, మూడు సంవత్సరాల కాలంలో భారతదేశ రాజ్యాంగాన్ని, చట్టాన్ని రూపొందించి జనవరి ఇరవై ఆరవ తారీఖున పంతొమ్మిది వందల యాభైలో పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఆ చట్టం అమలులోనికి వచ్చింది. ఆ చట్టం అమలులోనికి వచ్చింది కనుక దీన్ని రిపబ్లిక్ డే అని, గణతంత్ర దినోత్సవం అని పిలుస్తున్నాం. అదే ఈరోజు ఏంటిది? ఈరోజు గణతంత్ర దినోత్సవం. అయితే ఈ రాజ్యాంగాన్ని, ఈ చట్టాన్ని నిర్మించింది ఎవరు చెప్పండి? ఎవరు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, రాజ్యాంగ నిర్మాత, భారతదేశ రాజ్యాంగానికి పితామహుడుగా పిలుస్తారు ఆయన్ని. అవునా?
అయితే ఇక్కడ ఒక విషయం మనం తెలుసుకోవాలి ఖచ్చితంగా, మనం భారతీయులం కాబట్టి. ఏంటి అంటే, బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నారు, వాళ్ళని తరిమేద్దాం, మనల్ని మనం పరిపాలిద్దాం. బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నారు, వాళ్ళని తరిమేద్దాం, మనల్ని మనం పరిపాలించుకుందాం అనే నినాదం అయితే బాగుంది. కానీ బ్రిటిష్ వాళ్ళ కంటే కూడా వెయ్యి రెట్లు భయంకరమైన, ప్రమాదకరమైన, దౌర్భాగ్యమైనటువంటి ధర్మశాస్త్రం ఒకటి ఏలుతుంది మన భారతదేశాన్ని. అదొక దౌర్భాగ్యమైన రాజ్యాంగం అది. దాని గురించి ఎంత చెప్పినా తక్కువ. ఎంత గలీజ్ అంటే గలీజులలో నెంబర్ వన్ గలీజు ధర్మశాస్త్రం అది. ఒకే రీతిలో ఉన్న మనుషులను, ఒకేలా పుడుతున్న మనుషులను, ఒకే రక్తం కలిగినటువంటి మనుషులను, ఒకే ప్రాంతంలో బ్రతుకుతున్నటువంటి మనుషులను జంతువుల కంటే హీనంగా, నీచంగా, ఒక మనిషి మరో మనిషి, ఒక మనిషి నీచుడు, మరో మనిషి ఉన్నతుడు, ఒక మనిషి గొప్పవాడు, ఇంకొక మనిషి అంటరాని వాడు అని మనుషుల మధ్య భయంకరమైన వ్యత్యాసాలను, వయ భయంకరమైనటువంటి వ్యత్యాసాలను చూపించి చాలా దుర్భరమైనటువంటి ధర్మశాస్త్రం ఏలుతున్నటువంటి కాలం, ఏలుతున్నటువంటి కాలం. బ్రిటిష్ వారి రాజ్యాంగం, బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నప్పటికీ కూడా ఎంతో మంది ఈ రాజ్యాంగానికి బలయ్యారు. ఎంతో మంది భారతదేశంలో ఈ ధర్మశాస్త్రానికి బలయ్యారు. ఏది ఆ ధర్మశాస్త్రం? దాని పేరేంటి? మను ధర్మశాస్త్రం అని. దాన్ని తగలబెట్టి, నడి రోడ్డు మీద తగలబెట్టి ఇది ఈ భారతదేశ రాజ్యాంగం అని చూపించి రాసి పెట్టినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. అందుకోసమే బాగా వినండి, ఆ అంబేద్కర్ గారిని ఈరోజు, ఒకప్పుడు మనుధర్మశాస్త్రం వల్ల బాధపడ్డోళ్ళు, అణచబడ్డోళ్ళు, అంటరాని వాళ్ళుగా ఉన్న వాళ్ళు, ఇబ్బందుల పాలైనటువంటి వాళ్ళు ఈరోజు అంబేద్కర్ గారిని ఏమంటున్నారు తెలుసా? మా దేవుడు. ఎవరు? మా దేవుడు అని మాట్లాడుతున్నారు. ఇక్కడ అర్థమైనటువంటి పాయింట్ ఏంటంటే నాకు, yes definitely we have to respect. మనం ఖచ్చితంగా అంబేద్కర్ గారిని రెస్పెక్ట్ చేయాలి, అంబేద్కర్ గారిని ఘనపరచాలి, తప్పులేదు. అంబేద్కర్ గారిని గారికి విలువ ఇవ్వాలి మనం. కానీ ఒక్కసారి ఆలోచన చేయాలి, నా భారతదేశమా? ఒక్కసారి ఆలోచన చేయాలి. ఏం ఆలోచన చేయాలో తెలుసా? అంబేద్కర్ గారి ముందు నిలబడి అడగగలిగేటటువంటి పరిస్థితి నేడు లేదు, కానీ ఉంటే ఒక్కసారి వెళ్ళి అడుగు అంబేద్కర్ని. ఏమని? మహానుభావా, నీ మస్తిష్కంలో నుంచి వచ్చినవేనా ఈ రాజ్యాంగం అని అడుగు. అద్భుతమైన ఆన్సర్ ఆయన ఇస్తాడు. అవునా? ఎలా వచ్చింది అని అంటే అంటాడు, కొన్ని క్రైస్తవ దేశాలు కొన్ని రాజ్యాంగాలను కలిగి ఉన్నాయి. క్రైస్తవ కొన్ని క్రైస్తవ దేశాలు రాజ్యాంగాలు కలిగి ఉన్నాయి. అప్పటికే ఆ క్రైస్తవ దేశపు రాజ్యాంగాలను పట్టుకొచ్చి స్టడీ చేసి, అందులో నుంచి కాపీ చేసి, అందులో నుంచి గ్యాదర్ చేసి ఒక బిగ్, ఒక పెద్ద కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ రాజ్యాంగాన్ని, భారతదేశ రాజ్యాంగాన్ని నిర్మించాను, తయారు చేశాను అని అంటాడు. సో నీ సొంత మాటలు కావన్నమాట, నీ మస్తిష్కంలో నుంచి వచ్చినవి కావన్నమాట. అయినప్పటికీ గ్రేటే, ఆ క్రైస్తవ దేశాలు కలిగిన రాజ్యాంగాలను తీసుకొచ్చి మనకిచ్చాడు. Super, wonderful. ఈ రాజ్యాంగంలో ఏముందో తెలుసా? మనుషులందరూ సమానమే, మనుషులందరూ సమానమే, ఉన్నవాడు లేనివాడనే తేడా ఉండకూడదు, స్త్రీ పురుషుడు అనే భేదం ఉండకూడదు, అందరూ సమానమే అనేటటువంటి విధానాన్ని రాజ్యాంగంలో పొందుపరిచాడు.
ఇది ఎక్కడిది, ఎక్కడిది అని అంటే క్రైస్తవ దేశాలు కలిగి ఉన్న రాజ్యాంగాలు దాదాపు పది దేశాల నుంచి తీసుకొచ్చినటువంటి విషయాలు ఇవన్నీ. వాటికి ఆ పది దేశాలు ఏ దేశం రాజ్యాంగాన్ని స్టడీ చేసి గ్యాదర్ చేశాడో ఆ రాజ్యాంగాలకు మూలమేంటి అని వాళ్ళని అడిగితే వాళ్ళు చూపించే ఏకైక పుస్తకమే ఇదిగో బైబిల్. బైబిల్ ఒక్కసారి చదువుదామా? గలతీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనం బైబిల్లో ఉందో చూద్దామా? మూడో అధ్యాయము గలతీలకు రాసినటువంటి పత్రిక ఇరవై ఏడు. క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, యేసుక్రీస్తు నందు మీరందరూ ఏకముగా.
దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని యేసుక్రీస్తునందు మీరందరూ ఏకంగా ఉన్నారు.
ఏం చెప్తున్నారు బైబిల్? ఏం చెప్తుంది? అందరూ ఈక్వల్, అందరూ ఈక్వల్. అంతేనా? ఇంకా ఉంది ఇంకొక మాట. అపోస్తల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరు. మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు దేవుడు ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించాడట. ప్రతి జాతి మనుషులు అంటే అందరూ అన్నదమ్ములే, అందరూ సమానమే, అందరికి దేవుడు ఒక్కడే, అందరికి తండ్రి ఒక్కడే. సో అందరూ అన్నదమ్ములే. కాబట్టి ఎవరు ఎక్కువ తక్కువ కాదు. ఎవరిని అంటరాని వాడని, ఎవరు తక్కువ వాడని, ఇంకొకడు ఎక్కువ వాడని, ఒకడు ఉన్నతుడని, ఇంకొకడు నీచుడని చెప్పరాదు కదా. అంత గొప్పగా దైవ రాజ్యాంగం, దేవుని రాజ్యాంగం నిర్మింపబడింది రెండు వేల సంవత్సరాల క్రితమే. ఆల్మోస్ట్ ఆల్ ప్రపంచ దేశాలలో ఉన్న రాజ్యాంగాలకు మూలం బైబిలే. బైబిల్ అనే పుస్తకం ఒకటే, అవునా? కాబట్టి బైబిల్లో ఉన్నటువంటి విషయాలను అనేక దేశాలు రాజ్యాంగాలుగా పొందుపరుచుకుంటే ఆ రాజ్యాంగాలను తీసుకొచ్చేసి గ్యాదర్ చేసేసి స్టడీ చేసేసి అందులో నుంచి తీసుకొచ్చేసి భారతదేశ రాజ్యాంగంగా పెట్టింది ఎవరంటే అంబేద్కర్ గారు. అది కూడా ఒక రకంగా గొప్ప కార్యమే ఆయన చేసింది. అప్రిషియేట్ చేయాల్సినటువంటి విషయమే, మెచ్చుకోవాల్సినటువంటి విషయమే. కానీ దాని వెనకాల ఎవరున్నారు అది మనం తెలుసుకోవటం మాత్రమే కాకుండా ప్రపంచానికి తెలియాలి. ఈరోజు చాలా మంది ప్రవర్తిస్తున్నారు. ఏమంటారు తెలుసా? మా దేవుడు అంబేద్కరే, అంబేద్కర్ గారిని గౌరవిద్దాం, అంబేద్కర్ గారిని గౌరవిద్దాం. కానీ ఆయన తనంతట తాను పుట్టలేగా, ఆయనను పుట్టించినోడున్నాడు. అంత మాత్రమే కాకుండా తన సొంతంగా రాయలేదుగా రాజ్యాంగం. ఆ రాజ్యాంగం రాశాడు అంటే ఆ మాటల వెనకాల ఎవరున్నారు? సృష్టికర్త ఉన్నాడు. ఇది ప్రపంచానికి ఎవరు తెలియజేయాలి? ఎవరు తెలియజేయాలి? క్రైస్తవులు తెలియచేసే స్థితిలో లేరు. ఉన్నారా? హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్యూర్ ఈరోజు క్రైస్తవులు. ఎందుకు అనంటే ఈరోజు వాళ్ళు ఏమంటున్నారు, ఈ క్రైస్తవులు ఏమంటున్నారు తెలుసా? మాకు రాజ్యాంగం ఇచ్చింది ఎవరు? యేసుక్రీస్తు ప్రభుల వారు. కాబట్టి మా ఈ దేవుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభుల వారు అంటున్నారు. యేసు ప్రభు కూడా చెప్పాడు, నువ్వు అడగకపోయినా ఈరోజు ఆయనే స్వయంగా చెప్పాడు, ఈ మాటలు నావి కావన్నాడు. నేను మాట్లాడుతున్న ప్రతి మాట నాది కాదు, నేను చేయబోదా నాది కాదు, నేను ఏం అనవలెనో, నేను ఏం మాట్లాడవలెనో మొత్తం రెడీ చేసి ప్రిపేర్ చేసి నన్ను పంపించాడు. నన్ను పంపించిన నా దేవుడున్నాడు అని చెప్పినప్పుడు ఈరోజు క్రైస్తవుల బుర్ర ఎలుగుతుందా? సింహ చీకట్లో నడుస్తున్నదా?
వీళ్ళకే బుద్ధి లేదు అని అంటే వీళ్ళేం చెప్పగలుగుతారు? మీకు రాజ్యాంగం ఇచ్చిన వాడు మీకు దేవుడైతే మాకు రాజ్యాంగం ఇచ్చిన వాడు మాకు దేవుడు అంటారు వాళ్ళు. ఇతను నోరు మూసుకోవాల్సిందే, అవునా కదా? నన్ను అడిగితే అంబేద్కరే దేవుడు అంటున్నటువంటి వాళ్ళకి, యేసు ప్రభువే దేవుడు అంటున్నటువంటి వాళ్ళకి పెద్ద తేడా ఏం లేదు, పెద్ద తేడా ఏం లేదు, అవునా కదా? అందుకోసమే ఈ మధ్య చూశాను నేను, కొన్నాళ్ళు పాస్టర్గా చేసినటువంటి ఒక వ్యక్తి బైబిల్ వదిలేసి మా నిజంగా మా దేవుడు మమ్మల్ని ఉద్ధరించిన వాడు, మమ్మల్ని మమ్మల్ని ఈ రోజు ఈ స్థాయిలో నిలబెట్టినటువంటి వాడు ఎవరో తెలుసా? మా అంబేద్కర్ అని బైబిల్ వదిలేసి వెళ్ళిపోయాడు. మీరు కొంతమంది చూసే ఉంటారు ఆయన్ని, అవునా కదా? నాకు అనిపించింది ఎంత పిచ్చాడు అతను, ఎంత అమాయకుడు అతను. ఆయనకు దేవుడు ఎవరు అర్థమై ఉంటే ఈ స్థితి ఈ పని చేసేవాడా? ఎందుకంటే యేసుక్రీస్తును పుట్టించినోడు ఉన్నాడు, దే మన అంబేద్కర్ని పుట్టించినోడు ఉన్నాడు. దేవుని కళ, దేవుని ఉద్దేశం ఏంటో తెలుసా? ప్రతి మనిషి స్వతంత్రుడవ్వాలి, ప్రతి మనిషి స్వతంత్రుడవ్వాలి అనేది దేవుని ఉద్దేశం. అందుకోసమే ఆయన వేసిన బీజమే ఇదిగో ఈ గ్రంథం. ఈ గ్రంథం వల్లనే కదా ఈ ప్రపంచానికి వెలుగొచ్చింది, ఈ గ్రంథం వల్లనే కదా ప్రపంచానికి వెలుగొచ్చింది. స్వాతంత్రపు గాలి పీలుస్తున్నటువంటి దేశాలన్నింటికీ కారణం ఎవరంటే ఫైనల్గా వెళ్తే సోర్స్ దేవుడే. దీనికి సోర్స్ ఎవరు అంటే హండ్రెడ్ పర్సెంట్ దేవుడే అనేటువంటి వాస్తవం గ్రహించాలి. మూలం దగ్గరికి వెళ్తే దొరికేది దేవుడే. సగంలోనే ఆగిపోతారు ఎందుకు? సగంలోనే ఆగిపోతున్నారు ఈరోజు మనుషులు. మా బానిసత్వపు సంకెళ్లను తెంచింది అంబేద్కర్ గారు, అంబేద్కర్ గారు, అంబేద్కర్ గారు అంటున్నారు. కానీ అంబేద్కర్ గారికి ఆ మాటలు ఇచ్చింది ఎవరు? అంబేద్కర్ గారు రాజ్యాంగం రావట రాయటానికి సోర్స్ ఎక్కడి నుంచి వచ్చింది? ఆ థాట్స్, ఆ మాటలు, ఆ సమానత్వపు భావజాలం ఎక్కడి నుంచి వచ్చింది? అడిగావా? స్టడీ చేసావా ఏనాడన్నా? ఏమంటే ఆయన క్రీస్తుని ఎందుకు నమ్ముకోలేదు? మరి ఇంత గొప్పది క్రైస్తవమైనప్పుడు క్రీస్తుని ఎందుకు నమ్ముకోలేదు అంటే ఆనాడు మాత్రమే కాదు, ఈనాడు కూడా చాలా మంది మహానుభావులు క్రీస్తును నమ్ముకోవడానికి గల కారణం, క్రీస్తును నమ్ముకోకుండా ఉండటానికి గల కారణం నేడున్న దౌర్భాగ్యులైన క్రైస్తవులే. హండ్రెడ్ పర్సెంట్ నేను ఒప్పుకుంటా. ఎందుకంటే బైబిల్ చదివితే ఎలా ఉంటుందంటే, వా ఇది ఏందన్నా ఏమన్నా ఉందా క్రైస్తవ్యం, ఎంత గొప్పది, ఎంత గొప్పది, ఎంత గొప్పది, ఎంత చెప్పినా తక్కువే, అంత గొప్పది క్రైస్తవ్యం. కానీ క్రైస్తవ్యంలో ఉన్నటువంటి మనుషులు, బైబిల్ పట్టుకున్నటువంటి మనుషులు ఎంత నీచులు, ఎంత దరిద్రులు, ఎంత భయంకరులు అంటే ఎంత చెప్పినా తక్కువ వీళ్ళకు, అవునా కదా? ఎందుకంటే అనుసరించరు, పుస్తకం పట్టుకు తిరుగుతుంటారు. నేటి వరకు దేవుడు ఎవరో అర్థం కాలేదు, యేసు ప్రభువును పంపించిన వారు ఎవరో తెలియదు వీళ్ళకు అని అంటే ఇదేం క్రైస్తవ్యం, వీళ్ళకేం అర్థమైంది బైబిల్ అని. పెద్ద పెద్ద పండితులు మళ్ళీ మామూలుగా ఉండరు. కానీ ఏం లాభం? వాళ్ళు అంబేద్కర్ని పుట్టించిన, అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి కావలసిన సోర్స్ ఇచ్చిన దేవుడు, ఆయన వెనకాల ఉన్న దేవుణ్ణి గుర్తించలేకపోతున్నారు వాళ్ళు. వాళ్ళు గుర్తించలేకపోవటంలో ఆశ్చర్యం లేదు, పెద్దగా మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కానీ ఆశ్చర్యపోవాల్సిన విషయం ఎక్కడంటే, గ్రంథాన్ని చేతపట్టినప్పటికీ, క్లియర్గా చదువుతున్నప్పటికీ యేసుప్రభును పంపించినని మర్చిపోయినవే నువ్వు, యేసుప్రభు వెనకాల ఉన్నటువంటి ఆయనను మర్చిపోయినవే. బైబిల్ చదువుతూ ధ్యానిస్తూ పండితుడుగా చెప్పుకుంటూ రెవరెండు బిషప్పు పోపు తాలింపు అని చెప్పుకుంటూ నీవు ఏమాత్రము క్రీస్తును పంపించిన ఆయనని గుర్తించలేకపోయినవు అని అంటే నిన్నేమనాలే, నిన్ను ఏమనాలే చెప్పు. అందుకోసమే ఒరిజినాలిటీని గుర్తించలేని పండితులు వీళ్ళొక పండితులా?
ఫేమస్ అయినంత మాత్రాన నిజంగా బైబిల్లో చూస్తే వంచకులు, అబద్ధీకులు మాత్రమే ఫేమస్ పొజిషన్లో ఉంటుంటారు చూడండి మీరు, అవునా కదా? యేసుక్రీస్తు ప్రభులు వారు వచ్చే కాలానికి అంతే, యిర్మీయా గారు యిర్మీయా గారి కాలానికి అంతే, యెషయా గారి కాలానికి అంతే. ఏ ప్రవక్త కాలంలో చూసినా కూడా గుంపు దొంగల గుంపే తప్ప అదేదో సినిమా డైలాగ్ అన్నట్టు నిజమైన సత్యాన్ని, వాస్తవాన్ని ప్రకటించేటోడు ఎప్పుడు ఒంటరిగానే ఉంటాడు. అదేదో సామెత కూడా ఉంటుంది కదా, సత్యవాది లోక విరోధి అని, యథార్థవాది లోక విరోధి అని. అందుకోసమే యథార్థవాది వైపు నిలబడేటటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కరెక్ట్గా చెప్పాలి అని అంటే క్రైస్తవ్యం ఒక చైతన్యం. క్రైస్తవ్యం అనేది చైతన్యం, విజ్ఞానానికి సంబంధించినది. ఎప్పుడు చెప్తుంటాను నేను, క్రీస్తులో ఏముంది? సమానత్వం ఉంది. అవునా? అవునా? అందుకోసమే గలతీ పత్రిక ఐదో అధ్యాయంలో చెప్పినటువంటి మాట చూడండి ఒకసారి. ఏమన్నాడు? గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఒకటో వచనం, ఏమనుగ్రహించి? ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వాతంత్రులుగా స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. చూసారా, మనల్ని స్వతంత్రులుగా చేసింది ఎవరు? యేసుక్రీస్తే. కానీ యేసు ప్రభువుని పంపించింది ఎవరు? అదొద్దు మనకు, అది చూడం మనం. సేమ్ టు సేమ్ అంబేద్కరిస్టుల టైపు, అవునా కదా? డెఫినెట్లీ మనం కూడా అంబేద్కర్ గారిని రెస్పెక్ట్ చేస్తాం, రెస్పెక్ట్ చేయాలి ఖచ్చితంగా. కానీ అంబేద్కర్ దేవుడు అంటే ప్రమాదం కదూ, పాపం కదూ, అజ్ఞానం కదది. అలాగే క్రీస్తు ద్వారా దేవుడు మనల్ని కాపాడుతున్నాడు, రక్షిస్తున్నాడు, సమస్తం అనుగ్రహిస్తున్నాడు. క్రీస్తు ద్వారానే కదా మనం దేవుని యొద్దకు చేరగలుగుతున్నాం. అందుకోసమే చూడండి, యేసుక్రీస్తు పుట్టిన నాడు, పుట్టినప్పుడు పసిబాలుడుగా ఉన్నప్పుడు దేవుని ప్రవక్త పలికిన మాట ఏమన్నాడు తెలుసా? ఈ లోకానికి వెలుగుగా, ఈ లోకానికి వెలుగుగా. సుమెయోను అనేటటువంటి ప్రవక్త లూకా సువార్త రెండో అధ్యాయంలో ముప్పై రెండు అనుకుంటాను, ఒక్కసారి చదివి వినిపించండి మైకున్నటువంటి వారు. నాథా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముగా నీ దాసుణ్ణి పోనిచ్చుచున్నావు. బాగా వినండి, అన్యజనులు అనంటే ఎవరు వస్తారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈరోజు మాట్లాడుకుంటున్నది భారతదేశం గురించి కాబట్టి భారతదేశంలో ఉన్న వాళ్ళ అన్యులనే కదా. ఆ భారతీయులైనటువంటి మన కొరకు, ఆ మనలకు అన్యులకు నువ్వెవరో నీ గురించి బయలుపరచుటకు, నువ్వెవరో చెప్పటానికి, నువ్వెవరో చెప్పటానికి, నీ గురించి బయలుపరచడానికి, ఎవరికి? అన్యులకు నీ గురించి బయలుపరచడానికి వెలుగుగాను, వెలుగుగాను నీ ప్రజలకు, నీ ప్రజలైన ఇశ్రాయేలీయులకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణను నేను కన్నులారా. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు ఈ లోకానికి ఏమై ఉన్నాడు? వెలుగు. ఆయన మాత్రమే కాదు, నువ్వు కూడా ఈ లోకానికి వెలుగు. ఈరోజు క్రైస్తవుడు వెలుగులా ఉన్నాడా, చీకట్లా ఉన్నాడా చెప్పండి? క్రైస్తవుడు కూడా ఎలా ఉండాలని చెప్పి చెప్పబడింది బైబిల్లో. మత్తయి సువార్త ఐదో అధ్యాయము చదవండి ఒక మాట, పద్నాలుగు ఐదు పద్నాలుగు. ఆ మీరు లోకమునకు ఏమై ఉన్నారు? వెలుగై ఉన్నారు. కొండ మీద ఉండు పట్టణము మరుగై ఉండనేరదు. చూసారా, మనుషులు దీపము వెలిగించి కొంచెము కింద పెట్టరు గాని అది ఇంట ఉండు వారందరికీ వెలుగుచ్చుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు. ఏమన్నాడు? మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. వెలగటం అంటే నిజమైన అసలు సిసలైనటువంటి స్వాతంత్రము గురించి ఎవరు చెప్పాలి? ప్రపంచానికి ఎవరు తెలియచేయాలి? మీరు బాగా ఆలోచన చేయండి. ఈ రోజు మనుషుల మధ్య ఏ దేశంలోనైనా సరే అవకతవకలు ఉన్నాయి, ఇబ్బందులు బాధలు ఉన్నాయి అంటే దానికి కారణం ఏంటో చెప్పగలుగుతారా మీరు? ఆ రేంజ్లో ఉండాలి మనం, మన జ్ఞానం. ఎందుకంటే పట్టుకుంది దేన్ని? మహావిజ్ఞానపు గని. ఈ మాట చెప్పింది ఎవరు తెలుసా? బైబిల్ ఒక విజ్ఞానపు గని అనే మాట చెప్పింది ఎవరు తెలుసా? చాలా మంది లోకంలో శాస్త్రవేత్తలు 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 అని గొంతు కోసుకుంటుంటారు కదా, సొక్కజించుకుంటుంటారు కదా. అలాంటి శాస్త్రవేత్తలందరికీ పితామహుడుగా ఎప్పటికీ ఎప్పటికీ నిలబడి ఉన్నటువంటి ఐన్స్టీన్ గారు చెప్పినటువంటి మాట, బైబిల్ అంటే ఏమనుకుంటున్నారు మీరు అని. ఈరోజు ఆ ఐన్స్టీన్ గారిని ఆకాశమంత ఎత్తున ఎత్తుతారు, కానీ వీళ్ళకి తెలియని విషయం ఏంటో తెలుసా? అంతకు మించి హైట్లో ఆయన ఎత్తాడు బైబిల్ని, ఆయన ఎత్తాడు బైబిల్ని, విజ్ఞానపు గని అని బైబిల్ గురించి చెప్పాడు ఆయన. కొంతమంది అయితే ఆయన్ని దేవుడు అన్నట్టుగా చూస్తున్నారు. ఒక సినిమా డైలాగ్లో చూశాను నేను, చాలా విచిత్రం అనిపించింది నాకు. సినిమాలో అమ్మాయిల్ని చూసేసి ఒక డూప్లికేట్ హీరో, రియల్ హీరో ఏమంటుంటాడు తెలుసా? జనరల్గా ఎవరైనా ఏదైనా బాధ వస్తే ఏంది దేవుడా అని చెప్పేసి పైనుండి దేవుణ్ణి మొరపెడతారు కదా. ఈయన ఎవరికి మొరపెట్టారు తెలుసా? ఐన్స్టీన్ గారు కొత్త తరాన్ని తెప్పించండి, కొత్త జనరేషన్ పుట్టించండి అని చెప్పేసి ఐన్స్టీన్ తలుచుకుంటున్నాడు ఆయన.
అరే బాబు ఐన్స్టైన్, కనిపెట్టి పంపించరా కొత్త జాతిని. అరే బాబు ఐన్స్టైన్, కనిపెట్టి పంపించరా కొత్త జాతిని.
ఆ రాసినోడు, ఆ డైలాగ్ రాసినోడు అనాలి అసలు. అసలు వాడేమనుకుంటున్నాడు అసలు ఆ డైలాగ్ రాసినోడు? చూసారా వాళ్ళ పిచ్చి ఏ ఏ రేంజ్లో ఉందో, వాళ్ళ పరాకాష్ట ఏ రేంజ్లో ఉందో చూడండి ఒకసారి. కానీ బైబిల్ ముందు ఐన్స్టీన్ పిచ్చోడు అని ఐన్స్టీనే ఒప్పుకున్నాడు, అవునా కదా? ఎందుకంటే అది విజ్ఞానపు గనిరా అని చెప్పాడు ఆయన. నువ్వేమో వీధిలో పిచ్చి కుక్కలా తిరుగుతున్నా, నువ్వేమో బైబిల్ బైబిల్లో బూతులు ఉన్నాయి, బైబిల్లో తప్పులు ఉన్నాయి అంటావు. ఐన్స్టీన్ ఖాళీ గోటికి సరిపోతావా నువ్వు? ఐన్స్టీన్ ఖాళీ గోటికి సరిపోతావా కనీసం? అది ఐన్స్టీన్ కనబడితే గజ గజ వణుకుతావు, కానీ ఆ ఐన్స్టీనే బైబిల్ ముందు గజ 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 వణికారు నాయన. అది బైబిల్ రేంజ్. అంటే నీకు బుర్ర లేదు, నీకు అర్థం కాలేదు బైబిల్. బుర్రున్నోడికి అర్థమైంది, ఆకాశాన్ని ఎత్తాడు ఆయన బైబిల్ని. That is the greatness of our Bible. Bible అంటే ఏమనుకుంటున్నారు? సాక్షాత్తు సృష్టికర్త వ్రాయించిన మాటలు కదా. అందులో నుంచి ఈరోజు ప్రపంచమంతా సేద తీరుతుంది దీనివల్లనే. కానీ అర్థం కాదు, ఎవరికి అర్థం కాదు. ఎందుకు అర్థం కావట్లేదు? అర్థమయ్యేలా చెప్పాల్సిన వాడు పడుకున్నాడు. ఎవడు? ఈ క్రైస్తవుడు. వీడు గుడ్డోడయ్యాడు. ఎందుకు గుడ్డోడయ్యాడు? ఒక క్రైస్తవుడు ఎప్పుడు వెలుగుతాడు, ఎప్పుడు గుడ్డోడవుతాడు అని అంటే అసలు బైబిల్ సారాంశం, బైబిల్ ఉద్దేశం, దేవుని ఇంటెన్షన్ ఏంటో అర్థమైతే ఒక క్రైస్తవుడు వెలుగుతాడు. అది అర్థం కాలేదని కనుక క్రైస్తవుడు గుడ్డోడయ్యాడు. ఇంతకేందా ఆ ఇంటెన్షను చెప్పి నేను పాట ముగించేస్తాను. అదేంటో తెలుసా? ఆయన ఇచ్చినటువంటి నిజమైన స్వాతంత్రం. ఎలాంటి స్వాతంత్రము, ఎలాంటి స్వాతంత్రానికి సంబంధించినటువంటి మాటలు బైబిల్లోనే తెలుసా? ఒకసారి గలతీ పత్రికలో చూడండి ఒకసారి.